గురక వాళ్ళను గుమ్మస్థానం పంపిస్తావా నాయనా సుబ్బారావు గారు?
సుబ్బారావు గారు ఎత్తేసిన ముండ ఏ అప్పుడే దించావే?
ఎత్తేసానా సుబ్బులు? దించానా సుబ్బా?
సుబ్బా గిబ్బానే ఉంటే ముక్కు మీద పడుస్తా.
మళ్ళా గుద్దారంటే ముక్కు మూడు ఒక్కలు అవుతుంది.
అత్తమల్లి వాడు తిట్టువా గుట్లో గుమస్తాలు చూసి ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు?
Srihari ఏంది, సుబ్బారావు ఏంది, కథ ఏంది, కమ కమామిస్ ఏంది అనుకోరు. నాకే గవర్నమెంట్ వారు సుబ్బుశ్రీ అని బిరుదిచ్చారు. నువ్వు నన్ను సుబ్బుశ్రీని పిలువు, నిన్ను నేను హరిశ్రీ అంటాను.
మాకు ఇచ్చారు పద్మశ్రీ బిరుదు పది సార్లు.
పదకొండోసారి కూడా తీసుకోకపోయామని పాడ మీద కట్టుకుంది. కానీ
నేను తీసుకున్నదాన్ని, నా దగ్గర డబ్బు లేకపోయింది, అప్పిమన్నా రాయిపోయింది, అయినా నా ఇష్టం వచ్చినట్టు పిలుస్తా.
పిలువు పిలువు క్లాస్గా ఉండాలా? దరినా దరినా
ఒరే రే రే మొత్తం దరిదరినైనా లోనకి ఏదైనా వచ్చి చచ్చేది ఉందా లేదా?
లోపల పోతే రావద్దు ఉండాలి. అబ్బా మోసం చేయాలనుకుంటుంది ముండ.
దొంగ ముండా కొడుకు ఎన్ని రోజుల నుంచి దుప్పట్లు తెస్తానని మాయ మాట చెప్పి తప్పించుకు తిరుగుతున్నాడు. వీడి సంగతి వాళ్ళు తెలుస్తుంది. రే సుబ్బారావు, ఎవరు సుబ్బారావు?
మళ్ళీ మళ్ళీ ఎందుకంటుంది ఆ పేరు అక్కడ ఎవరు లేరు తప్ప.
నిన్నరా?
ఏంది ఇందాక నుంచి మర్యాద నన్న ఏమని ఏమని అంటారే అంటావు అల్పసిరి ఉండాని, ఏటికి పోటమని నోటికి పేటమని అంటారే అంటావు.
నిన్నెవడు నీ బాబు నన్ను? ఒరే ఒరే దుప్పట్లేదురా అని నా ఇంటికి వచ్చి నాకే నామాలు పెట్టాలనుకున్న లక్షాధికారుల చేత లంగాలు మడిపించారా, కోటీసుల చేత కోకలు మడిపించారా? నువ్వంటే నాకు ఒక లెక్కట్రా, ఒకసారి ఏమిటి వంద సార్లు అంట.
ఏమని ఏమని అంటారే అంటావు.
ఒరే ఒరే దుప్పట్లేదురా అని
ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషుడైన పెద్ద సుబ్బారావు సన్ను నన్ను పట్టుకొని రా అంటారు. రాస్కల్ ముండా నన్ను పట్టుకొని రా రా అంటావే, తెలుస్తాను.
ఏంద్రా చూపు, ఏంద్రా చూపు? ధర్మాసుపత్రిలో మంచాలేసి లంచాలు తీసుకునేవాడు చూపు చూస్తున్నావు, నా సంగతి తెలియదేమో. పడబడ కొట్టమే.
పడబడ కొరవడానికి ఏం పక్కల కింద ఒక్కలు కావు.
ఏంది పక్క కింద ఒక్కలు తిన్నారా?
ఆ పక్కల కింద పక్కల తినక పట్టక పిల్ల ముక్క తిన్నావా? ముక్క తిన్న కండి తిన్నావా? పాప అల్లుడు గారు నాకు అది కావాలా ఇది కావాలా తెచ్చింది మొత్తం ఏకంగా తిని పీనుగు లేకుండా పిప్పిళ్ళ బస్తాల పలిచావు. తెలుస్తాను.
ఒరే మేము తినగా మిగిలిన పప్పులన్నీ తిని పీనగలాగా ఉండేవాడు ఏనుగలాగా పలిచావు. నేను తలుచుకున్నానంటే చెట్ల కింద కూర్చోబెట్టి చెరక్కాయలు అమ్మిస్తా,
శనక్కాలమిన సుబ్బారావు గారు అంటారు.
గుడ్ల కొడ దగ్గర కూర్చోబెట్టి గుగ్గిళ్ళు అమ్మిస్తా.
గుగ్గిళ్ళ గుగ్గిళ్ళ కానీ వ్యాపారస్తులు అంటారు. తెలుస్తాను.
నా ఇంట్రక్షన్ బయటికి రావాలి. Get out, get out.
ఎవరిది హౌస్?
నాది
ఎవరి బిల్డింగ్ హౌస్ ఎవరిది?
నాది
This is my house.
నీది ఎలా అవుతుంది?
ఇంటికి వచ్చేసిన అచ్చు రసీదు నా దగ్గర ఉన్నాయేమో ఉండాలారా?
బజారుకి వెళ్ళి నాలుగు సిమెంట్ బస్తాలు తీసుకురారా అంటే రసీదులు నీ పేరు రాయించుకుంటా. అయితే ఎవరా ఇంటి పట్టగా అయితే నా దగ్గర
అయితే ఇప్పుడు నేను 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 పెట్టింది నీ వద్ద అసలేమీ లేదా?
ఏమీ లేదు, అసలు ఏమీ లేదు.
ఎందుకైనా మంచిది కొంచెం ఆలోచించుకో.
ఆలోచించుకున్నకు నా వద్ద ఏమున్నదయ్యా?
దళమవు దళమవు పయ్యలలో నటంగియో సముద్రకాంతులి రెండలను ఈ ముండలను మలయం బంది సదను తొదీయగల సీమలు.
ఒరే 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 ఒరే, ఏం గాత్రం రా! గాడిద తర్వాత నీకే పుట్టిందిరా ఈ గాత్రం.
అది ఇప్పుడు నేను పెట్టింది అసలేమీ లేదా?
ఏమీ లేదు, అసలు ఏమీనూ లేదు.
ఎందుకని మంచిది కొంచెం దీర్ఘంగా ఆలోచించుకోను.
దీర్ఘంగా ఆలోచించుకున్నకు నా వద్ద ఏమున్నదయ్యా?
బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందుచు అయది
ఏది
అదే ఆ కనపడినది దానినే వెలకై నన్ను వెచ్చించి వెచ్చించి వె నా నక్లెస్ నాకు ఇస్తే నేను పోతాను.
ఏది? వామ్మో, ఇది కమిటీ వాళ్ళు పెట్టారా?
ఎవరు పెట్టారు?
కమిటీ వాళ్ళు పెట్టారు.
టైం కమిటీ వాళ్ళు పెట్టారు, వాళ్ళు కోట పెట్టాడు, నాకు అనవసరం. ఇదిగో నా ధర్మవరం పట్టు చీర, నా కొట్లో చీర, నా కట్పీ సెంటర్ల చీర, నాకు ఆరంభంగా తేడా కొరుకుతాను చీర.
రే పైకి తిరిగాని లోకి తెలియదురా.
నాకు అనవసరం.
నేను దేవా దీన బాంధవా అజహారు రక్షక రావర దేవా
సతీ సావిత్రి ముండా
గోవిందా గోపాల
నా చీర
అనాథ రక్షక అమ్మ గీత
కొట్టదంతే. నా నా చీర నా చీర నా చీర నా చీర
ఎందుకు మా అమ్మ అలా లాగుతున్నారు? అయ్యయ్యో అమ్మా, ఏం చేశారండి?
మనకేం తెలిసి ఎవరైనా చేసిపోయారని చూడండి. గుండె పట్టుకునే చూడండి, గుండె పట్టుకునే చూడండి. ఈ అమ్మ కడుపు మాడ
అమ్మ గీత
ఏమైంది? ఏం చేశారండి మా అమ్మనే?
ఏ నన్ను మానభంగం చేయాలని చూశాడు అమ్మా,
వామ్మో,
ఏ ఏం చేయాలనుకున్నాడు?
నన్ను మానభంగం చేయాలని చూశారు మీరు.
ఇక మనకి ఇంకే పని లేక ఇంకా పని చే నీ అమ్మ కడుపులు మాడా.
మరి నా చీరపడు ఎందుకు లాగారు మీరు?
ఎందుకు లాగారు మా అమ్మ?
గీత నన్ను పట్టుకున్నది డాఫరం ఉందా?
ఒరే లోపల చదివేసి రేపు
ఇదిగో నీ విషయం కాదు, నీ జోలికి రారా, నీ ప్రస్తావన కాదు, నేను పెద్ద మనిషితో మాట్లాడుతాను.
మాట్లాడు, చెయ్యి మాట్లాడరా.
ఏమని చెప్పాలమ్మా?
ఏడుస్తున్నాడు పాపం బావగారు. ఏమండి మీరు ఏడవకండి, మీరు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది తెలుసా? ఏడ్చని చెప్పండి, ఏడకుండా అని చెప్పండి.
నన్ను ఎప్పుడు సక్కరంగా ఆడవని ఇచ్చారే మీరు?
కూరించి కూర్చొని ఏడు అయ్యా, ఎవరొద్దన్నారు?
నన్ను పట్టుకొని అన్నది రాన్నది ఒకటిలే కాదు బండి రాన్నది. ఈ విషయం నువ్వు తేల్చాలా? అసలు తెల్లవారుజామున మూడు దాటితే కోపం మీకు.
కోపం ఎక్కువ, నీరసం తక్కువ.
నేను అడుగుతా, అటు తిరగండి మీరు. ఆ కళ్ళు నేను చూసుకోండి, చూడాలా చేస్తాను. ఏమ్మా బావగారు పట్టుకుని రా అన్నావా?
నేను అలా ఎందుకన్నానే?
నువ్వు అలా ఎందుకు ఎందుకంటే నీ మనసు నాకు తెలుసు.
అవును, మనకి ఎన్ని రోజులు నుంచో దుప్పట్లు తెస్తానన్నాడు.
అవును అసలు అన్నారు కదా.
రాగానే ఏమండి సుబ్బారావు గారు
స్టార్టింగ్ అట్నే ఉంది కానీ ఎండింగ్ బాగలేదు.
రండి దుప్పట్లేవి రా అని రా దగ్గర కొంచెం విడదీశా.
అయితే నువ్వు నన్ను తిట్లా? నాకు అర్థం కాక నేను తిట్టా, నీకు అర్థం కాక నువ్వు తిట్టావు.
లేదు బాబు.
బారుకు బారు, చెల్లుకు చెల్లు. ఇక నేను తిట్టనుగా.
మరి దుప్పట్లు ఎప్పుడు తెస్తారు?
మొన్న తెచ్చాల తప్ప ఎక్కడికి వెళ్ళారు? మనకి తాళం వేసింది.
మద్రాసు వెళ్ళాము, గ్రామం ప్లేట్లు ఇవ్వడానికి.
ఎందుకు సంచులమైన సాంబార్లు ఇచ్చారా?
పెద్ద అమ్మాయి రెండు ఇచ్చింది, చిన్న అమ్మాయికి అనుభవం తక్కువ కదా ఒక్కటే ఇప్పించా.
రెండు. నువ్వేమి ఇలా
నేను ఇద్దాం అనుకున్నా, వాళ్ళు తీసుకుందాం అనుకున్నారు. తీరా పెద్దది వద్దన్నారు.
ఏ ఏంది పెద్దది?
శృతి
నీ స్థితిలో పడగా నా మధ్యలో కొట్టావే. సరే కానీ అమ్మాయి కావాలి ఒకటి అందించు రికార్డులోది.
డబ్బులు డబ్బు
సొమ్మ సొమ్ముది సొమ్ముది ఏముంది? చేయి పెట్టి తీసుకోము. ఇదిగో.
ఆ రికార్డులో పాట అంట అలానే.
ఆకులిస్తా పోకలిస్తా కొరికి చూడు ఒక్కసారి ఆకలన్నీ కన్నుకొచ్చి గిల్లుతాయి. ముఖ మీద తొంటి కాటు పడుతుంది ప్రతిసారి. సిగ్గు చీర తొలగిపోయి నలుగుతుంది. మామ ఒక ఊరు మారిపోయి ఒకసారి కసి పుడితే మరోసారి కసి పుడితే అదిరిందిరో ముదిరింది ప్రేమ ముదిరిందిరో బుగ్గబట్టి ఆకులిస్తా పోకలిస్తా కొరికి చూడు.
ఆశలన్నీ ఒక్క మీద వాడుతుంది ఒక్కసారి సిగ్గు చీర తొలగిపోయి నలుగుతూ కట్టుకుంటే మనసు వయసు పోయింది బంగారం పోయింది.
ఎవరు రికార్డ్ చేసింది? రికార్డ్ చేసింది
ఇది గుడివాడలో చేపించా. గుడివాడలో.
ఎవడు చేసినాడు? ఎవడు లావు కొట్టాడు, కిల్లర్ అంటాడు, వాడు చేశాడు.
ఎందుకు? అవును అవును,
అది అది కింద శుద్ధి ఎక్కువ ఉంటాను,
కింద స్థుతి ఎక్కువే. అవును
భలే చేశాడు.
అమ్మా, వీడి మాటలకి ఏమి కానీ మరి గుడి దగ్గర పద పదవే.
అమ్మా
వాడి గుళ్ళో పోయి గుగ్గిళ్ళు అడుక్కోబండి.
గుళ్ళో గుళ్ళు ఊరికిస్తున్నారా? పలహారం మొత్తం పావులకు అమ్ముతున్నారు.
ఎందుకు మా దగ్గర రూపాయలు తీసుకుంటున్నారు?
రూపాయి తీసుకున్నారని మోసం మాటలు చెప్పాలి.
ఎవరు మా మోసం మాటలు?
అవును.
The association cloth మధ్య కట్ వేసి హోల్సేల్ బిజినెస్ ఎప్పుడు కడప జిల్లా ముందు
ఓ అబ్బో, చీకు పాత గుడ్లు పెట్టి ఓల్చి వ్యాపారం అంటే ఓల్చి వ్యాపారం.
మేము పెట్టింది పాతగుడ్డల వ్యాపారమే, నువ్వు పెట్టావుగా పట్లాసైన పట్టదళ్ళ కంపెనీ.
రే మమ్మల్ని పడుతుడు కంపెనీ అంట. రే నువ్వు మొగుడి, నేను ఆడదాన్ని, రారా చూసుకుందాం.
పట్టుకొని అంత మాట అంటారా?
ఏ ఏంది ఇంత తేడా జరిగింది?